యానం గౌతమి గోదావరి చెంతన కోనవారి లంకలో శతాబ్ద కాలం నుండి కొలువై ఉన్న శ్రీ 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 దొడ్డి గంగమ్మ తల్లి అమ్మవారి నూతన ఆలయ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాన్ని ఈ నెల ఇరవై ఐదవ తేదీన నిర్వహించనున్నామని, ఈ ప్రతిష్ఠ మహోత్సవాలను జయప్రదం చేయాలని స్థలదాత కోన వీరవెంకట రామచంద్రరావు, సూరిబాబులు కోరారు. యానం గౌతమి గోదావరి చెందిన కోనవారి లంకలో శతాబ్ద కాలం నుండి కొలువై ఉన్న శ్రీ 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 దొడ్డి గంగమ్మ తల్లి అమ్మవారి నూతన ఆలయ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాన్ని ఈ నెల ఇరవై ఐదవ తేదీన నిర్వహించనున్నామని, ఈ ప్రతిష్ఠ మహోత్సవాలను జయప్రదం చేయాలని స్థలదాత కోన వీరవెంకట రామచంద్రరావు, సూరిబాబులు కోరారు. విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవానికి సంబంధించి జరుగుతున్న ఏర్పాటుపై ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీన ఉదయం తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాలకు విగ్రహ శిఖర ప్రతిష్ఠ మహోత్సవం జరగనుందని తెలిపారు. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులందరూ అధిక సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
యానం గౌతమి గోదావరి తీరంన వెలసిన శ్రీ దొడ్డిగంగమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ఇది ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై మూడు నుండి ఇరవై ఐదు వరకు కార్యక్రమాలు జరుగును. విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు జరుగును. యానం పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ మూడు రోజులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు ప్రార్థులు అవుతారని కోరుతూ ఈ కార్యక్రమంలో ఇది ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదున విగ్రహ ప్రతిష్ఠ తరువాత భారీ అన్నదాన కార్యక్రమం జరుపుబడును. కావున యానం పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఇచ్చేసి కుటుంబ సమేతంగా ఇచ్చేసి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
శ్రీ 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 దొడ్డి గంగమ్మ తల్లి ఆలయం నూతన ఆలయం కంప్లీట్ అయ్యి ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ప్రతిష్ట కార్యక్రమానికి భక్తులు, యానం పరిసరాల ప్రాంత ప్రజల భక్తులు అందరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని అమ్మవారికి ఆశీస్సులు ప్లస్ అమ్మవారి ఆశీస్సులు తీసుకుని అన్నదాన సమాధాన కార్యక్రమానికి వచ్చి ప్రసాద తీర్థ ప్రసాదాలు తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
జై జై శ్రీ శ్రీ జడ్డు గంగమ్మ తల్లి ఆలయం నిర్మాణానికి నాన్న పెద్ద నాన్న ఎంతో చేతులుగా కృషి చేశారు. కానీ దీనివల్ల నిదర్శనం ఎంతో కాపాడదు మాకు దొడ్డు గంగమ్మ తల్లి వల్ల. అందుకనే దీన్ని వెంటనే తొందరగా చేయాలని చెప్పేసి మా నాన్న ఎదరికెళ్ళడం జరిగింది. ఈ దొడ్డు గంగమ్మ తల్లి నిదర్శనం ప్రతి ఒక్కరికి తెలియపరచాలని మేము ఎంతో కృషి చేస్తున్నాం. మా దేవుడి దయ వల్ల అందరికీ ఇక్కడ బాగుంది. దీనివల్ల మాకు ఎంతో ఉపకారం జరిగింది. మేము ఎంతో అభివృద్ధిలోకి వచ్చాం దొడ్డు గంగమ్మ తల్లి వల్ల. మాకు జై దొడ్డు గంగమ్మ తల్లి, జై దొడ్డు గంగమ్మ తల్లి, జై దొడ్డు గంగమ్మ తల్లి.
జై దుర్గా.